విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్యా విన్నపాలు.
అందరికీ శుభోదయం అండి. చూసారా, ఈరోజు మీ అందరికీ కూడా మా గార్డెన్లో ఉన్న మంచి మంచి పూల పరిమళాల్ని, ఆ పురుషోత్తముని పాదస్పర్శకై పులకరించిపోతున్న ఆ పూల పరిమళాల్ని మీ అందరి ముందు ఉంచాలని ఈ చిన్న వీడియోతో మీ ముందు వచ్చానండి. చూసారా ఎంత బాగా సూర్యోదయమైన ఆ పూలు చూసారా ఎంత బాగా విరబూసాయో.
తెలవారదేమో స్వామి నీ తలపులను నకలో అలసిన దేవేరి అలమేలు మంగకు తెలవారదేమో స్వామి
అంటూ ఆ పురుషోత్తముని పాదాలను స్పృశించాలని పులకరించి పరిమళిస్తున్న ఆ పూల నందనవనం. ఇల్లు చిన్నదా పెద్దదా, ఎంత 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 మనకున్న తక్కువ ప్లేస్లోనే ఎంత అందమైనగా, ఎంత చక్కగా మన ఇంట్లో ఉన్న వేస్ట్ మెటీరియల్స్తో మనం ఎంత చక్కగా పూల కుండీలు అమర్చుకుంటూ వాటిని ఎంత బాగా చూసుకోవచ్చో. నేను చూసారా, ఇవన్నీ కూడా ప్లాస్టిక్ డబ్బాలు, మనకు వచ్చిన వేస్ట్ డబ్బాలన్నింటినీ కూడా ఎంత బాగా చూసి అందులో ఇండోర్ ప్లాంట్స్, అక్కడ లో సన్లైట్ వస్తుంది కాబట్టి అందులో అమర్చానండి. చాలా చాలా బాగుంది కదా. ఎంత బాగుందంటే చాలా అందంగా అనిపిస్తుంది. ఎందుకంటే
కుడి కన్ను అదిరెనే కూడిన తరుణానా, కుడి కన్ను అదిరెనే కూడిన తరుణాన, కొండల రాయనికిదా కోటి రాతురులు.
ఎంత బాగా ఆ తండ్రి ఆ సగినెల మంచిని ఎంత బాగా కోలాటాలు ఆడుతున్నట్టు, ఎంత బాగా తన ముగ్ధ మనోహర రూపాన్ని ఆ తల్లులిద్దరితో ఆ ఏకాంత సేవలో ఎంతో అద్భుతంగా గడుపుతున్నట్టు.
మేలు మేలాయని మంగమాయమ్మకు అలకల కులుకులు తాకినందుకు చాలు చాలాయే చెలి బొక్కలకు చలువంబులిప్పుడు తాకినందుకు.
కుడి కన్ను అదిరే ఆ కోనేటి రాయిని, అందాల్ని, ముగ్ధ మనోహర రూపాల్ని ఆ తండ్రి పాదస్పర్శ కోసం, ఆ తల్లి పాదస్పర్శ కోసం పరిమళించి పూసిన ఈ పూలవనంలో నాకెంత చక్కగా, ఎంత అందంగా ఆ సూర్యోదయం చూసారా. ఆ సూర్యుడు చూస్తున్నాడు, చంద్రుడు వింటున్నాడు. ఆ పూలన్నీ కూడా ఆ పరిమళాలను వెదజల్లుతూ ఎంత అద్భుతంగా
సుమం ప్రతి సుమం సుమం ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు, పూలిమ్మని రెమ్మ రెమ్మకు, ఎంత తొందరలే హరి పూజకు, పొద్దు పొడవక ముందే పూలిమ్మని
అంటూ ఆ పూలు పరిమళాలు చూస్తుంటే
పూజలు చేయా పూలు తెచ్చాను, నీ గుడి ముందే నిలిచాను, తీయరా తలుపులను రామ, ఇయ్యరా దర్శనము రామ, పూజలు చేయా పూలు తెచ్చాను
అంటూ భగవంతుణ్ణి స్మరించాలంటే, భగవంతుణ్ణి మనం వేడుకోవాలంటే, భగవంతుని మనం పూజించాలంటే మనం ఎక్కడికో వెళ్ళిపోక్కర్లేదండి. మన ఇంట్లో మనం చూసి మన పరిసరాల్ని, మన ప్రకృతిలోని, మన పంచభూతాల్లోని, ఆ చెట్టులోని, ఆ పువ్వులోని, ఆ కాయలోని కూడా ఆ భగవంతుని స్వరూపాన్ని, ఆ పురుషోత్తముని స్వరూపాన్ని, అలాగే ఆయన నామాన్ని స్మరిస్తూ మనం ఉన్న ప్లేస్లోనే మనం ఎంతో అద్భుతంగా ఆ స్వామిని
హరినామమే కడు ఆనంద కరము, మరుగవో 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 మనసా హరినామమే కడు ఆనంద కరము. ఏమని పొగడుదునే ఈక నిను ఆవని సొబగుల అలమేల్ మంగా
అంటూ వేడుకుంటామంటూ ఆ వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకొందామా అంటూ ఆ వెంకటేశ్వర స్వామిని, పురుషోత్తముని, ఆ ముగ్ధ మనోహర రూపాన్ని, ఆ పురుషోత్తముని పాదస్పర్శకే పులకరించి పరిమళిస్తున్న ఈ పూల నందనవనంలో ఎంత అద్భుతంగా మనం
ఉయ్యాల ఉయ్యాల అలెర చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల. పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావంబు తెలిపెని ఉయ్యాల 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 ఉయ్యాల.
అంటూ
జగడపు చనవుల జాజర
సగినల మంచపు జాజర అంటూ ఆ తండ్రి కోలాటాల రూపంలో ఆ తండ్రిని, ఆ ముగ్ధ మనోహర రూపంని ఎంత అద్భుతం.
రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంక ఎవరో మొగుడంట. రామ చక్కని సీతకి.
పిడికిట తల పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల పేరెంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గిచ్చ సిగ్గువడే పెండ్లి కూతురు అంటూ ఆ పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురిని ముగ్ధ మనోహర రూపాన్ని మనసులో హత్తుకుంటూ మనసులో పరిమళిస్తూ ఆ పూల నందనవనాన్ని ఎంత అద్భుతంగా మీ ముందు ఉంచడానికి చూపించానో చూసారా. మా చిన్న గార్డెన్లో మా కోకోగాడు కూడా చూసారా ఎంత బాగా ఈ పూల పరిమళాన్ని ఎంత బాగా ఆస్వాదిస్తున్నాడో. కాబట్టి ఆ స్వామి స్పర్శ కోసం, ఆ పురుషోత్తముని పాద స్పర్శ కోసం పులకరిస్తున్న ఈ పూల నందనవనాన్ని మీరు కూడా చూసేస్తారా?